ఇప్పటి నుంచి రెండు వేల నలభై ఏడు వరకు జరిగే ఎలక్షన్స్లో బీజేపీ పార్టీ తరపు నుంచి ప్రధాని క్యాండిడేట్ మోదీనే, క్లియర్ అయిపోయింది. అలాగే పార్టీని నడిపించే వ్యక్తి కూడా సమర్థవంతమైనటువంటి క్యాండిడేట్ కావాలనేది బీజేపీ పార్టీ అగ్రనాయకుల యొక్క ఉద్దేశం. Modi లాంటి క్యాండిడేట్ బీజేపీ పార్టీలో మరొకరు తయారవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. ప్రజా ఆమోదం పొందినటువంటి వ్యక్తి మోదీనే. అందుకని బీజేపీ పార్టీ వాళ్ళు నిర్ణయించుకున్నారు రెండు వేల నలభై ఏడు వరకు బీజేపీ తరపు నుంచి మోదీనే ప్రధాని క్యాండిడేట్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం అవి బీజేపీ పార్టీని అభిమానించే వ్యక్తులకి సంతోషకరమైనటువంటి వార్త, opposition వాళ్ళకి కొంచెం బాధాకరమైనటువంటి విషయం. ఒక రకంగా మూలిగే నక్కమే తాటికే పడ్డట్టే. ఎందుకంటే Modi గారు రిటైర్మెంట్ తీసుకుంటారు, మనం గెలవచ్చు అనేది ప్రతిపక్షాల యొక్క ఉద్దేశం. కానీ అది ఇక్కడ ఫెయిల్ అయింది. ఎందుకంటే Modi గారు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ తీసుకుంటారని కొన్ని వార్తలు వచ్చాయి. రిటైర్మెంట్ తీసుకుంటారు అని opposition వాళ్ళు కూడా బాగా ఎక్స్పెక్ట్ చేశారు, కానీ అది ఫెయిల్ అయింది. రాజ్నాథ్ సింగ్ గారు చేసినటువంటి వార్తతో opposition వాళ్ళు ఒక రకంగా బెదిరారని చెప్పొచ్చు. రెండు వేల నలభై ఏడు వరకు అంటే జరగబోయే ఈ మధ్యలో జరిగే ఎలక్షన్స్ రెండు వేల ఇరవై తొమ్మిది, అలాగే రెండు వేల ముప్పై నాలుగు, రెండు వేల ముప్పై తొమ్మిది, రెండు వేల నలభై నాలుగు ఈ జరిగే ఎలక్షన్ ప్రతి ఎలక్షన్లోనూ Modi గారినే బీజేపీ పార్టీ నుంచి ప్రధాని అభ్యర్థిగా పోటీలోకి దించబోతుంది బీజేపీ. ఎందుకంటే ప్రధాని మోదీకి జనాల్లో ఫాలోయింగ్ ఉంది, దాంతోపాటు పరిపాలనా దక్షత కలిగినటువంటి వ్యక్తి, పదమూడు సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, ఇప్పుడు పదకొండు సంవత్సరాలు భారత ప్రధానిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఇంతకు మించి మరొక క్యాండిడేట్ లేరు అని చెప్పుకోవచ్చు. అంటే గతంలో పరిపాలించిన బీజేపీ ప్రధాని మంత్రులు అంతటి వాళ్ళు కాదా అనే అనుమానం మీకు రావచ్చు. అలాంటిది ఏం లేదు. కానీ అంతకు మించి మారుతున్నటువంటి కాలానుగుణంగా తనని తాను చెక్కుకుంటున్నటువంటి శిల్పి. ఏ మనిషి అయినా సరే మారుతున్న కాలానికి అనుగుణంగా మారగలిగితేనే జీవితంలో ఎదగగలుగుతారు, తాను ఎంచుకున్న వృత్తిలో ఎదగగలుగుతారు, తాను ఎంచుకున్న మార్గాన్ని త్వరగా చేరుకోగలుగుతారు. మార్పులకు సిద్ధపడి ఉన్న వ్యక్తి త్వరగా తన గమ్యాన్ని చేరుకోగలడు అనడానికి Modi గారే ఎగ్జాంపుల్. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు వేరు, ఇప్పుడున్నటువంటి రాజకీయాలు వేరు, అప్పుడు ఉన్నటువంటి ప్రపంచం వేరు, ఇప్పుడున్నటువంటి ప్రపంచం వేరు, అప్పుడున్నటువంటి మన భారతదేశ ప్రజల ఆలోచన వేరు, ఇప్పుడున్నటువంటి ప్రజల ఆలోచన వేరు, అప్పుడున్న రాజకీయాలు వేరు, ఇప్పుడున్న రాజకీయాలు వేరు. వాటికి అనుగుణంగా Modi గారు నడుస్తూ ప్రజల ఆమోదం పొందుతున్నారని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు. లేదంటే డిజిటలైజేషన్ వాస్తవానికి తీసుకోండి, కాలం మారుతున్నటువంటి సందర్భంలో కూడా ఇంకా ఇగో డబ్బులు తీసుకో, నాకు అవసరమైంది ఇచ్చే, ఇగో పేమెంట్ తీసుకో, ఇది కాకుండా డిజిటల్ పేమెంట్స్. ఫస్ట్లో Modi గారు డిజిటల్ పేమెంట్స్ భారత్కి పరిచయం చేసినప్పుడు example PhonePe, Paytm, Google Pay లాంటివి తెచ్చినప్పుడు ప్రతిపక్షాలు అవహేళన చేసాయి, ఇది జరిగే పనైనా అయ్యే పనైనా అన్నారు. ఈ పది సంవత్సరాల్లో డిజిటల్ పేమెంట్స్ లేకుండా ఏ పనైనా అవుతుందా? ఒక్కసారి ఆలోచించండి. పది ఇరవై రూపాయల నుంచి పదివేలు ఇరవై వేల రూపాయలు వన్ ల్యాక్ ట్రాన్సాక్షన్ చేయాలన్నా కానీ ఫోన్పేనే వాడుతున్నారు. ఇవాళ టీ తాగినా కానీ ఫోన్పేనే వాడుతున్నారు. ఇండియాని డిజిటలైజేషన్ చేశారు ఒక రకంగా. ఫోన్పే ప్రతి ఒళ్ళు ఫోన్పే, చదువు ఉందా లేదన్నది అనవసరం.
వాళ్ళకి ఒక యూపీఐ నెంబర్ ఉంటుంది, ఒక ఫోన్పే ఉంటుంది, అందులో ఇన్స్టాల్ చేసుకుంటారు. ఆ ఫోన్పే ద్వారా ప్రతి పేమెంట్ చేస్తారు. ఎక్కడైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి వ్యవస్థలోనూ ఉంటాయి. అవి చిన్న చిన్నవి జరిగే పెద్ద ప్రాబ్లం కాదు. ఫారిన్ కంట్రీస్లో కూడా ఈ డిజిటల్ పేమెంట్స్ అనేది అంత యాక్టివ్గా లేని భారతదేశంలో యాక్టివ్గా ఉన్నాయంటే నమ్మశక్యం కాదు. అది Modi గారు చేసినటువంటి సంస్కరణ. అలాగే జిఎస్టీ జిఎస్టీ రెండు వేల పదిహేడులో ప్రవేశపెట్టక ముందు అనేక ట్యాక్సులు కడుతూ ప్రజలు ఇబ్బంది పడేవాళ్ళు, వ్యాపారస్తులు చాలా బాధలు పడేవాళ్ళు. ఎన్ని పన్నులు కట్టాలా, చెక్ పోస్ట్ దగ్గర ఒక పన్ను, రాష్ట్రానికి ఒక పన్ను, దేశంలో ఇంకో పదిహేను పన్నులు, ఏంటిది అని చెప్పి వ్యాపారస్తులు ప్రజలు బాగా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. ఎవడు ఎంత వసూలు చేస్తున్నాడో ఎవరికీ తెలియదు, ఎవడు ఎంత కడుతున్నాడో ఎవరికి క్లారిటీ లేదు. జిఎస్టీ వచ్చిన తర్వాత ఈ ఏడెనిమిది సంవత్సరాలు ఎంత డెవలప్ అయిందో ఒకసారి ఆలోచించుకోండి. ప్రతి వ్యాపారస్తుడు జిఎస్టీ కడుతున్నాడు. కొనే ప్రతి వ్యక్తికి ఒక క్లారిటీ ఉంది. నేను ఈ వస్తువు ఎంత కొంటున్నాను, దీనిలో జిఎస్టీ ఎంత పోతుందని చెప్పి క్లియర్ కట్గా మన మైండ్లో అర్థమైపోతుంది. అది తీసుకొచ్చింది కూడా Modi గారే. అలాంటి సంస్కరణలు చేయడంతో భారతదేశం కొద్దిగా అభివృద్ధి పథం వైపు నడుస్తూ ఉంది. ఈ పదకొండు సంవత్సరాల్లో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగగలిగామంటే ప్రపంచ దేశాల్లో జరుగుతున్నటువంటి సంస్కరణల్ని మన దేశంలో కూడా అమలు చేయడమే. ప్రపంచ దేశాలు పర్యటిస్తున్న Modi అని ఓ ప్రతిపక్షాల వాళ్ళు విర్రవీగిపోతూ ఉన్నారు, ఆయన మీద నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఆయన ప్రతిపక్షాల మాటలను దృష్టిలో పెట్టుకోకుండా ఆయన ప్రపంచ దేశాలు తిరిగేది ఎందుకంటే డెవలప్ అయినటువంటి ప్రపంచ దేశాలు ఏం చేస్తున్నాయో మనం అది చేస్తేనే ఎదగగలం, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఎందుకంటే దాన్ని మనం ఎంకరేజ్ చేయలేనప్పుడు, మన దేశంలో మనమే బావిలో కప్పల్లాగా ఉన్నప్పుడు, బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోలేనప్పుడు దేశం అంతకంతకు వెనక్కిపోయింది తప్ప ముందుకు పోదు. గత యాభై సంవత్సరాల్లో జరిగినటువంటిది అదే. ఈ విషయాన్ని చాలామంది పెద్దలు ప్రస్తావించలేరు. ఎందుకంటే గత యాభై సంవత్సరాల్లో జరగలేనటువంటి అభివృద్ధి పదకొండు సంవత్సరాల్లో జరిగింది కాబట్టి ప్రతిపక్ష నేతలు ఏ రోజు మాట్లాడరు. దాంతోపాటు వక్ఫ్ బిల్ సవరణలు, వెనకబడినటువంటి ముస్లిం వర్గాలకి వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి ఆస్తుల మీద ఆదాయం అందాలి అనే ఉద్దేశంతో వక్ఫ్ బిల్లో సవరణలు చేశారు. సో దానివల్ల పేద మధ్యతరగతి కుటుంబాలైనటువంటి ముస్లిం కుటుంబాలకి ఆ వక్ఫ్ బిల్లు ఆదాయంలో నుంచి కొంతమేర అందే అవకాశం ఉంది. దానిలో సంస్కరణలు చేయడంతో ఫార్టీ పర్సెంట్ ముస్లింలు ఆ వక్ఫ్ బిల్ సవరణలు ఆమోదించారు. అలాగే నోట్ల రద్దు, కోటాను కోట్ల రూపాయల బ్లాక్ మనీ, కోటాను కోట్ల రూపాయల బ్లాక్ మనీని అంతం చేయడానికి నోట్ల రద్దు అనేది తీసుకొచ్చి నోట్ల రద్దు చేయడంతో దేశంలో ఉన్నటువంటి బ్లాక్ మనీ కొంతవరకు అంతం అయిపోయింది. అలాగే రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే ఆపరేషన్ సింధూర్తో శత్రు దేశాలకి సరైనటువంటి సమాధానం చెప్పాం. శత్రు దేశాలు మొత్తం ఒక్క ఏకదాటి మీద నడిచినా మనం ఎక్కడా జంకలేదు. అలాగే డొనాల్డ్ ట్రంప్కి కూడా సరైనటువంటి సమాధానం చెప్పాం. దాంతోపాటు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయాలంటే అప్పుడు ఉన్నటువంటి పార్టీలు యాభై సంవత్సరాల పాటు పోసుకున్నాయని చెప్పొచ్చు. కానీ Modi గారు చేయగలిగారు. ఎందుకు చేయగలిగారంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయకపోతే వచ్చే పరిణామాలు ఏంటి, మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు ఏంటి, జమ్మూ అండ్ కాశ్మీర్కు ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, దేశంలోనే ఇంకో దేశం ఎందుకు, ఇలాంటి విషయాలను బహిర్గతం చేయడంలో Modi గారు సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. అందుకని ఆర్టికల్ త్రీ సెవెంటీ టైంలో కొన్ని ఆందోళనలు చేపట్టినా సరే ఆందోళనలు చేపట్టిన వ్యక్తులు ఎవరంటే వాళ్ళ స్వలాభం కోసం ఆలోచించే వ్యక్తులే తప్ప దేశ లాభం కోసం ఆలోచించే వ్యక్తులు కాదు. అలాంటి వ్యక్తులను మనం మైండ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు డిలీట్ చేసేయండి. ఇప్పుడు ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా భారత్లో ఒక భాగమేనని, భారత్లో ఉన్నటువంటి రాష్ట్రాల లాంటిది అది కూడా అని చెప్పి ఎలాంటి ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉండవు. అక్కడ కూడా భారత గవర్నమెంటే పాలిస్తుంది అనే విషయం క్లియర్గా అర్థమైపోయింది. గతంలో అలాంటి పరిస్థితి లేదు, దాన్ని కూడా సరిచేయగలిగారు అంటే Modi గారు వచ్చిన తర్వాతే సాధ్యపడింది. మరి ఇలాంటి ఎన్నో సంస్కరణలు, ఒకటి కాదు రెండు కాదు, మనం చెప్పుకుంటూ పోతే ఉజ్వల పథకం కింద గ్యాస్ బండ్లు రెండు కోట్ల మంది మహిళలకి గ్యాస్ బండ్లు ఇవ్వగలిగారంటే ఉచిత సిలిండర్లు సాధారణమైన విషయం. దాంతోపాటు ఆర్థికంగా వెనకబడినటువంటి రైతులకి రైతు భరోసా కింద డబ్బులు ఇవ్వటం, అది కేంద్రం నుంచి ఇచ్చేటువంటి ప్రాజెక్టే, దాన్ని రాష్ట్ర గవర్నమెంట్ కొంత వేసుకొని ఇస్తుంది. కిసాన్ సభలు, ఇటువంటి ఇంకెన్నో రైతులకు ఉపయోగపడే, ఉద్యోగస్తులకు ఉపయోగపడేవి మరెన్నో కార్యక్రమాలు Modi గారు చేపట్టినటువంటి ఈ పదకొండు సంవత్సరాల్లో విజయవంతంగా కొనసాగుతూ ఉంది. కాకపోతే Modi గారి గవర్నమెంట్ని చాలామంది అప్రిషియేట్ చేయలేరు. ఎందుకంటే Modi గారి బీజేపీ పార్టీ హిందుత్వానికి సంబంధించింది, ఆర్ఎస్ఎస్తో ముడిపడి ఉంది అని చెప్పి ప్రాపకాండ చేస్తూ ఉన్నారు. ఆర్ఎస్ఎస్తో ముడిపడి ఉండి హిందుత్వానికి సంబంధించింది అయితే ముస్లిం సోదరుల వక్ఫ్ బిల్ సవరణ చేయాల్సిన అవసరం ఆయనకు లేదు. క్రిస్టియన్ సోదరులకి అంత వాల్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు. హజ్ యాత్రలకు వెళ్తున్నటువంటి ముస్లిమ్స్కి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. క్రిస్టియన్స్కి ప్రత్యేకమైనటువంటి చట్టాలు తేవాల్సిన అవసరం లేదు. ఇక్కడ హిందూనా ముస్లిమా అన్నది పక్కన పెడితే మనంతా కలిసి సోదరులాగా జీవిస్తూనే ఉన్నాం. ప్రతిపక్షాలు ఓట్ల కోసం ఓట్ బ్యాంక్ పెంచుకోవడానికో మతాల మధ్య చిచ్చులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈసారైనా Modi అధికారం దిగిపోతాడేమో, మనం ఏదో రకంగా ఎక్కొచ్చు, బీజేపీలో సరైనటువంటి క్యాండిడేట్ లేడు అని ఆలోచిస్తున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. కానీ అది జరిగే పని కాదు. Modi గారి తర్వాత కూడా ప్రధాని అభ్యర్థిగా బరిలో దిగేందుకు చాలామంది దేశభక్తులు ఉన్నారు. దేశభక్తులు మాత్రమే ఉన్నారు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ విషయం మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది ఈ వీడియో చూసే వాళ్ళకి. దేశభక్తులు మాత్రమే దేశాన్ని పరిపాలించడానికి అర్హులు అని చెప్పి నేను గత వీడియోలో చెప్పడం జరిగింది. దేశభక్తి లేని వ్యక్తి ఒకవేళ ప్రధాని అయితే దేశాన్ని తాకట్టు పెట్టడం తప్ప మరేం చేయలేరు. రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడినటువంటి మాటలైతే నాకు బాగా నచ్చాయి. రెండు వేల నలభై ఏడు వరకు మోదీనే ప్రధాని క్యాండిడేట్, రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారత్ను సాధిద్దాం అంటున్నారు కదా. రెండు వేల నలభై ఏడులో శతాబ్ది ఉత్సవాలు, స్వాతంత్ర దినోత్సవ శతాబ్ది ఉత్సవాలు జరిగిన తర్వాత Modi రిటైర్మెంట్ తీసుకుంటారంట. వినడానికి ఇది చాలా హ్యాపీగా అనిపించేటువంటి విషయం. Modi లాంటి వ్యక్తి భారత్కు పీఎం అయితే ప్రపంచ దేశాలకు భారత్ యొక్క శక్తి ఏంటో తెలుస్తుంది, ప్రపంచ దేశాలకు భారత్ యొక్క సంస్కృతి తెలుస్తుంది, ప్రపంచ దేశాలకి భారత్ యొక్క ఔన్నత్యం తెలుస్తుంది, ప్రపంచ దేశాల్లో కూడా హిందుత్వం కొనియాడబడుతుంది. ఎగ్జాంపుల్, Modi గారు ప్రపంచ దేశాల్లో పర్యటించినప్పుడు వేద మంత్రాలతో ఆయనకి ఎన్నోసార్లు స్వాగతం పలికారు. అలాగే వందే మాతరం కూడా ప్లే చేసి వినిపించారు. ఇలాంటి విషయాలు భారతీయులుగా మనకెంతో గర్వకారణమైన విషయం. ఒకప్పుడు భారతదేశం ఉందనే గుర్తింపు కూడా లేదు, ఆ గుర్తింపుని అంచెలంచెలుగా పెంచారు. ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి శత్రు దేశాలు మనం చూస్తే భయపడతాయి, మిత్ర దేశాలు మన స్నేహం కావాలని చెప్పి ఆరాటపడుతూ ఉంటాయి. ఇదంతా సాధ్యమైంది ఒక్క Modi వల్లే అని నేనైతే అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడినటువంటి మాటల మీద మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేసే ప్రయత్నం మాత్రం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.